खाने को सांभर रखो, चटनी डालो।
భోజనం తెచ్చుకుంటా. భోజనం అంతే మరి.
ఇక్కడ చూసినట్టుంది.
యూట్యూబ్లో
ఆ, ఈమె పేరుండే
కనకం
కనకం. తండా
చూడ.
वॉकिंग कर रहे हो, तीन किलोमीटर वॉकिंग कर रहे हो।
మరి ఎక్కడ వైదానికి
ఆ, కర్నూలు పోతున్నాం ఆ, వీడియోస్కి.
ఎలక్షన్ కా లేకుంటే ఎలక్షన్ అనా లేకుంటే?
ఆ? కాదు, నార్మల్ షూట్గే. భోజనం తినమంటే టిఫిన్ చేస్తుంది.
ఆ, అదే చూసిన కౌంటర్ కాడ చూస్తే గుర్తు వచ్చింది అంటే యూట్యూబ్లో.
ఆహా, ఇది ఆలునా ఇది?
అదే అదే రాకేష్ మాస్టర్తో.
ఆ, భోజనం తినమంటే మంచిగా భోజనం తినకుండా నువ్వు
నువ్వు తినలేదమ్మా, ఇంటి దగ్గర కదా, తినొచ్చు.
నిన్ను తొందరగా గుర్తుపట్టలే ఆయన.
ఎవరు?
ఆయన తొందరలో గుర్తుపడ, దూరం నుంచి నిన్ను చూస్తాడు. ఆవిడే ఆవిడే కదా అంటాడు. అవునండి ఆవిడే. ఆవిడ పేరేదో ఆవిడ పేరేదో ఉందంటండు.
ఆవిడ ఆవిడే ఆవిడే ఆవిడ.
నువ్వు ఇంతకుముందు బయట తిరగలేదు, ఇప్పుడు తిరుగుతున్నావు.
ఉమ్, అవును. పచ్చడి ఏమీ లేదా?
పచ్చడి ఉంది కానీ తెచ్చుకోలే నేను. బాగానే ఉంది పచ్చడి, టేస్ట్ ఉంటుందో ఉంటుందో అని వేసుకోలేదు.
అన్నీ వేసుకోవాలి.
ఇడ్లీ నలభై ఐదు రూపాయలు అంటే రెండు ఇడ్లీలే మళ్ళీ. ఇంకా ఆకలి ఏం చేస్తుంది చెప్పండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. కర్నూలు వెళ్తున్నామండి.
ఇక్కడ ఇంతే ఉంటది.
నల్లబాబు టిఫిన్ చేసి భోజనం చేసి వెళ్ళమన్నాడు. అందుకు నేను మరి ఎనభై సంవత్సరాలు కదండి, అరగదు కదా, అందుకు ఇడ్లీ తింటాను. వాడు ఏది కుర్రాడు కదండి, అందుకు భోజనం. అంతా మోసమే, అంతా ఇది రవ్వే. ఒకడు మన దగ్గరకు వచ్చినోడు నవ్వుతున్నాడు, దొంగ నన్ను చూసి ఎంత నవ్వుతున్నా నేను నవ్వలేదు.
హ్మ్.
పాపం మొఖం మార్చి ఇలా పెట్టేసుకున్నాడు. మన నువ్వు మాట్లాడక నా దగ్గరికి వచ్చి ఏమన్నా మీ వీడియోలు చూస్తారండి అంటున్నాడు. మంచిదేనమ్మా అని.
వాళ్ళకి ఆనందంలే.
పలకరించి నవ్వింది వేరు, అక్కడ కూర్చుని నవ్వింది వేరు.
నువ్వు ఫస్ట్ టైం కనిపించినావు కదా.
షూటింగు ఎంతో మంచిది తెలుసా, రాని కొన్ని ఖర్చు, ఫుడ్ అన్నీ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇది కూడా పెట్టి పుట్టాలి.
<chuckles>
చట్నీ కారం లేదు,
హ్మ్.
ఓ ప్లేటు కట్టించు.
ఓకే.
రెండు ఇడ్లీలు ఏమి నిండితే
హ్మ్.
వాడు ఎక్కడున్నాడు? అలవాళ్ళలో ఉన్నాడా?
ఆ!
అని ఏం చెప్తే పాపమంటావు?
<chuckles>
అయి రామా, అలవాళ్ళు ఎందుకు? ఎప్పుడన్నా అలవాళ్ళు వెళ్ళాం అసలనే. ఆకలుండదు, దాహం ఉండదు, నిన్ను చూస్తుంటే పేరే.
టాలెంట్ అది.
అలా ఇలా ఎవరు నేర్పారు? బెంగళూరు బుజ్జమ్మ నేర్పారు.
హ్మ్.
ఏదో ఒకటి పెట్టుకోండి మీరు.
హ్మ్.
ఉండగలము చూడదు చూడలు రాని. దీంట్లో చట్నీ ఏమంటే అత్తడా
చేస్తాడు.
ఇందులో ఉంచు, అది మందండి. దోసకాయ చట్నీ
సాధి సాధించుకొచ్చినావు.
బాగున్నారా కనకమ్మ గారు అంటున్నాడు.
ఉమ్.
వేసుకోండి. నీ పిండి వదిలేయమన్నావు, వేస్ట్ అయిపోతుంది కదా.
అది ఉపయోగపడ్డది ఇప్పుడు.
అవును, సాయంత్రం అన్నం తగ్గించేసావు.
ఉమ్.
డబ్బుల దగ్గర ఎవరు వెనకట్టలేదమ్మా.
ఆ.
ఫస్ట్ పేజీ నువ్వు, సెకండ్ పేజీ నేను. ఆలోచించాను. హోటల్ లేని వాళ్ళు కూడా చూడు ఎలా ఎంత బాగా తినేస్తున్నారు వచ్చి.
హోటల్లో సరదాగా ఉంటది తినేటప్పుడు నలుగురు మధ్యలో. కానీ అట్లనే రోజు తినకూడదు హోటల్ ఫుడ్.
చట్నీ బాగాలేదు అసలు. దోసకాయ చట్నీ అంటే ఎంత బాగుంటుందో. అంతేనా? అన్నం మళ్ళీ పెడతాడా?
అవుతాడు.
నువ్వు ఇంటి దగ్గర కంగారు పెట్టేసావు.
నాకేం తెలుసు ఇక్కడ ఆగిపోతామని.
బస్సులు కదా, తెల్లవార్లు బస్సులు ఉంటాయి.
రెండు ఇడ్లీలు ఏం సరిపోతాయండి? అందుకే నేను పెసరట్టు తెచ్చుకున్నాను, పెసరట్టు తింటున్నాను.